హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక స్పెషల్ వంట అయితే చేసి చూపించాలనుకుంటున్నాను. చాలా వరకు తెలిసే ఉంటుంది. మార్నింగ్ అయితే తోటకూర అమ్మొస్తే తీసుకున్నానండి. ఈ తోటకూర పప్పు ఫ్రై ఇలానే చేసుకుంటాం కదా, పచ్చడి అలా చేసుకుంటాం కదా. ఇది ఈరోజు అయితే నేను తోటకూరతో లివర్ ఫ్రై చేయాలని అనుకుంటున్నాను. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇలా ఉంటారు కదా, వెజిటేరియన్ వాళ్ళకి ఈ లివర్ ఫ్రై అయితే చాలా హెల్దీ కూడా ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ తోటకూరను మంచిగా ఇలా కడిగి పెట్టేసుకొని దీంట్లో కొంచెం వాటర్ అనేది ఇగో ఇలా పోసేసుకొని ఫస్ట్ దీన్ని బాయిల్ చేసుకోవాలండి. ఇదిగో దీన్ని అయితే ఇలా బాయిల్ చేసుకోవాలి. ఒక five minutes five to ten minutes boil చేసుకొని ఆ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఓకేనా? ఇదిగో ఇలా బాయిల్ చేసుకున్న తోటకూరని చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. నేనైతే కొంచెం కొంచెంగా వేస్తాను, ఎక్కడ పోచులు లేకుండా కూడా ఇలా మిక్సీ వేసుకొని ఇందులో పచ్చిమిర్చి, మసాలా సామాను వేసేసుకోవాలి. అది తర్వాత వేస్తాను, అంత ఒకేసారి కాకుండా. సాల్టు, పసుపు, ధనియాల పౌడరు, కారం. ఇదైతే ఫస్ట్ నేను మిక్సీ పట్టేసుకొని వస్తాను. ఇదిగో ఇలా పేస్ట్ పేస్ట్ అంతా చేసిన తర్వాత ఇందులోకి కొంచెం శనగపిండి కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇలా కలిపేసుకున్న తర్వాత, అయ్యో మధ్యలో ఉంది, ఈ ప్లేట్లో అంతా దీన్ని ఇలా ఇడ్లీ పాత్రలో అయినా కూడా పెట్టుకోవచ్చండి. ఇడ్లీ పాత్రలో కూడా మంచిగా సేమ్ ఇడ్లీలాగా వేసి ఆవిరి మీద ఉడికించుకోవాలి. నేనైతే దీనికి వాటర్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్నాను దీనికి ఇంకా మూత పెట్టేసుకోవాలి. ఇలా.